మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో ఎన్నికల వేడి రాజుకుంది. అన్ని పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఓడి అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ ఈ ఎన్నిక అధిక స్థానాలు గెలిచినా తన ఉనికి కాపాడుకోవాలని భావిస్తుంది. త్వరలోనే బస్సు యాత్ర ప్రారంభించాలని గులాబీ బాస్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందుకోసం రూట్ మ్యాప్ను సైతం సిద్ధం చేసినట్లు సమాచారం. రాష్ట్రంలోని అన్ని పార్లమెంట్ స్థానాల్లో యాత్రను కొనసాగించినట్లు సమాచారం. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటి బీఆర్ఎస్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు అధినేత KCR వ్యూహాలు రచిస్తున్నారు. గతానికి భిన్నంగా సభలతో కాకుండా బస్సు యాత్రలు చేపట్టాలని నిర్ణయించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ నెల 15న మెదక్లో ఎన్నికల సన్నాహంలో భాగంగా బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. ఆ సభ తర్వాత అక్కడి నుంచి బస్సు యాత్రను KCR ప్రారంభించనున్నట్లు విశ్వసనీయ సమాచారం. అన్ని పార్లమెంట్ పరిధిలోనూ KCR స్వయంగా పర్యటించనున్నారు. బస్సు యాత్రలో భాగంగా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో సభలకు పార్టీ ప్లాన్ చేస్తుంది. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని మండలాల్లోనూ యాత్ర కొనసాగనుంది. ఆయా మండలాల్లో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏర్పడిన కరువు పరిస్థితులు, సాగు తాగునీటి కొరత విషయాలను ప్రజల నుంచి KCR అడిగి తెలుసుకోనున్నారు. ఎండిన పంటల పరిశీలన చేసి రైతుల్లో భరోసా ఇవ్వనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. అదేవిధంగా కాంగ్రెస్ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ప్రస్తావించడంతో పాటు అధికారంలోకి రాగానే చేస్తామన్న అంశాలను ప్రజలకు వివరించనున్నారు. కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజలకు వివరించి లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందాలి అని గులాబీ బాస్ భావిస్తున్నారు. పార్టీ కేడర్లో డీలా పడింది. దీనికి తోడు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మున్సిపల్ చైర్మన్లు సైతం పార్టీ మారుతూ ఉండడంతో కారు పార్టీకి గడ్డు పరిస్థితులు నెలకొన్నాయి. దానికి అడ్డుకట్ట వేసేందుకు KCR స్కెచ్ వేసి బస్సు యాత్రలకు శ్రీకారం చుడుతున్నారు. యాత్రలతో తనదైన శైలిలో విమర్శలు చేయనున్నారు. ఇతర పార్టీలకు వెళ్లే ఆలోచన రాకుండానే వారిని కట్టడి చేయడంతో పాటు గ్రామ స్థాయిలో పార్టీ కమిటీలను సైతం పూర్తి స్థాయిలో వేయాలని భావిస్తున్నారు. యాక్టివ్గా ఉన్నవారికి బాధ్యతలు అప్పగించి పార్లమెంట్ ఎన్నికల తర్వాత క్యాడర్కు శిక్షణ కార్యక్రమాలు సైతం చేపట్టేందుకు ఆలోచనను పార్టీ అధిష్టానం చేస్తున్నట్లు సమాచారం. బస్సు యాత్రలు పార్టీకి లోక్సభలో ఏ మేరకు కలిసి వస్తుందో చూడాలి మరి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, లోక్సభ ఎన్నికల వేళ గులాబీ బాస్ అయితే కొత్త స్కెచ్ వేసినట్టు తెలిసింది. బస్సు యాత్రలు స్టార్ట్ చేసే అవకాశం ఉన్నట్టు తెలిసింది. దానికి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వండి.
కిరణ్మయి, రాబోయే లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ అధినేత KCR ఈ నెల 15వ తేదీ నుంచి బస్ యాత్ర చేయాలని చెప్పి భావిస్తున్నారు. ఆ తేదీ మీద ముఖ్య నేతలతో చర్చిస్తున్నారు. ప్రధానంగా ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి 100 అసెంబ్లీ స్థానాలు చుట్టూ వచ్చే విధంగా KCR ప్లాన్ చేసుకుంటున్నారు. ఇంతకు ముందే ఆయన సూర్యాపేట జిల్లా అట్లాగే కరీంనగర్ జిల్లాలో ఎండిన పంట పొలాలను పరిశీలించి ప్రభుత్వం మీద తీవ్రస్థాయి విమర్శలు గుప్పించారు. ఎన్నికల్లో హామీలు ఇచ్చిన విధంగా కాంగ్రెస్ పార్టీ హామీలు నిలుపుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. అనేక ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఆయన చేశారు. ఈ రకంగా రాబోయే బస్సు యాత్రలో కూడా కాంగ్రెస్ పార్టీని నిలదీసే విధంగా ఆయన కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. 100 అసెంబ్లీ స్థానాలకు తగ్గకుండా ఆయన ప్రచారం చేయాలని చెప్పి భావిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 97 నియోజకవర్గాల్లో ఆయన భారీ బహిరంగ సభలు నిర్వహించారు. అట్లాగే ఇప్పుడు కూడా ఈ లోక్సభ ఎన్నికల్లో 100 అసెంబ్లీ స్థానాల్లో ఆయన ఆరోగ్యం సహకరించట్లేదు. గత పంటలు పరిశీలన సమయంలో జనం రద్దీతో ఆయన చాలా ఇబ్బందులు పడ్డారు. అట్లాగే ఆయన కాలుకు సంబంధించి గాయం కూడా పూర్తిగా మానలేదు. ఈ క్రమంలో ఆయన బస్సు యాత్ర చేస్తే బాగుంటుందని పార్టీ ముఖ్య నేతలు ఆయనకు సూచించారు. బస్సు యాత్ర ద్వారా ఆయన ఆ ఉదయం అంతా కూడా ముఖ్య నేతలతో సమావేశము, అట్లాగే సాయంత్రం పూట సభలు నిర్వహించే విధంగా ఎండకు ప్రజలు ఇబ్బంది పడకుండా సాయంత్రం పూట ముఖ్య కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ఆయన బస్సు యాత్ర చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఈ నెల 13వ తేదీన చేవెళ్లలో బీఆర్ఎస్ సంబంధించిన భారీ బహిరంగ సభను ఒకటి ప్లాన్ చేస్తున్నారు. ఈ బస్సు యాత్రలో కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు, అట్లాగే కేంద్రంలో మోడీపై ఆరోపణలు, ఇటు తాము 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా బీఆర్ఎస్ అధినేత ఈ బస్సు యాత్ర రూపొందించుకుంటున్నారు. ఆ తేదీ అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఈ నెలలో అంటే మూడో వారం లేదా నాలుగో వారం నుంచి ఈ బస్ యాత్ర ఉండే అవకాశం ఉంది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఖరారు చేసే పనిలో పార్టీ యంత్రాంగం ఉంది. మొత్తానికి ఆయన మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళటము, ప్రజల్లోకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏదైతే కార్యాచరణ ఉందో అది ప్రజల్లోకి చెప్పి ఎలక్షన్ లో సీట్లు గెలుచుకోవాలనేది బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి వ్యూహరచన. దానిలో భాగంగానే KCR బస్ యాత్రను రూపకల్పన చేస్తున్నారు. కిరణ్ భాయ్,
అయితే వాసు, ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర పార్టీలోకి అయితే జంప్ అయ్యారు. ఈ నేపథ్యంలోని ఈ బస్సు యాత్ర కారు పార్టీకి ఎంతవరకు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది?
ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అనేక క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. చాలా మంది ముఖ్య నేతలు ఇతర పార్టీలకు వెళ్లారు. చాలా మంది ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించిన వారే ఇతర పార్టీలోకి వెళ్లి ఆ కాంగ్రెస్ టికెట్లు కానీ బీజేపీ టికెట్లు కానీ తెచ్చుకున్నారు. ఆ రకంగా ముఖ్య నేతలు కూడా ఒకరొకరుగా పార్టీని వీడుతున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటు ఎంపీ అభ్యర్థులు రంజిత్ రెడ్డి, కడియం కావ్య పార్టీ టికెట్ కూడా కాదని వేరే పార్టీలో కాంగ్రెస్ లోకి వెళ్ళి టికెట్ తెచ్చుకున్నారు. ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీకి కష్టకాలము ఉన్నదనే చెప్పుకోవాలి. అట్లాగే 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఆ రాష్ట్ర స్థాయిలో అంటే గ్రామ స్థాయి నుంచి కమిటీలు కూడా నిర్మాణం సరిగా చేసుకోలేదన్న విమర్శ ఉంది. దాన్ని కూడా చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఈ రకంగా కింది స్థాయి నుంచి కమిటీలు నిర్మాణం చేసుకొని పార్టీని పటిష్టం చేసుకోవాలి. ఇతర పార్టీల నుంచి వచ్చే వారితోని పార్టీని బలోపేతం చేయాలంటే అది కుదరని పని. అధికారం పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళందరూ కూడా ఏ పార్టీకి వచ్చారో ఆ పార్టీలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి నిర్మాణం అనేది సరిగా లేదు, అది నిర్మాణ లోపం ఉంది. కాబట్టి దాన్ని ఈసారి ఖచ్చితంగా చేపట్టి తీరాలని చెప్పి పార్టీ ముఖ్య నేతలు KCR కి సూచించారు. KCR కూడా దానికి ఓకే చెప్పారు. ప్రస్తుతం పార్టీ నిర్మాణము అట్లాగే రాబోయే లోక్సభ ఎన్నికలు పెద్ద సవాలుగా మారింది బీఆర్ఎస్ పార్టీకి. సీట్లు గెలుచుకున్న దానిపైన పార్టీకి సంబంధించిన భవిష్యత్తు కూడా ఉంటుంది.
Okay,
సీట్లు తక్కువగా వస్తే మళ్ళీ ప్రజల్లోకి జనాదరణ తగ్గితే బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందులు వస్తాయి. ఆ రకంగా ఉండే విధంగా లేకుండా బస్ యాత్ర ద్వారా KCR ప్రజలకు వెళ్లాలని చెప్పి భావిస్తున్నారు. కిరణ్.
right Vasu, thank you.